సార్, ఇక్కడ స్కూల్స్ ఇంటర్నేషనలా నేషనలా కాదండి. నీ పిల్లల్ని ఎవరు టచ్ చేయగలరు, ఎవరు నీ పిల్లలు సపోర్ట్ ఇచ్చి తీసుకురావాలి. ఫస్టే చెప్పాను, పిల్లలు ఆర్ ఎక్స్ట్రాడినరీ. అమ్మ నాన్న కంటే 10 to 20 time intellectual ఉన్నారు. అటువంటి ఇంటలెక్చువల్ పిల్లల్ని మీరు చేయాల్సింది సపోర్ట్ ఇవ్వాలి. ఒక టీచర్కు 10th class 20 years experience ఉండదండి, కానీ నా పాపకు 10 ఇయర్స్ 10th క్లాస్లో 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండదండి. ఓన్లీ 1 డే ఎక్స్పీరియన్స్ అండి. టీచర్ ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, కానీ చైల్డ్ మాత్రం 1 డే కాబట్టి చైల్డ్ లేవకి వెళ్ళవలసింది టీచర్ కాబట్టి అటువంటి విద్యా వ్యవస్థ మీరు లోటస్ ల్యాబ్ పబ్లిక్ ఇస్తున్నాం కాబట్టి ఈరోజు లోటస్ ల్యాబ్ విద్యా సంస్థలకు అన్ని స్కూళ్ళ నుంచి, కార్పొరేట్ నుంచి మొదలు పెడితే సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ అన్ని బ్రాంచ్ల నుంచి వస్తున్నారు. మేము ఈరోజు నిజంగా గర్విస్తున్నాము. ఆ పేరెంట్కి కావాల్సిన ఎడ్యుకేషను అప్ టు 10th class వరకు అన్ని సబ్జెక్టులలో పర్ఫెక్ట్ ఇచ్చేస్తే వాళ్ళు the become XL అనేది నా దృష్టిలో ఉంది. అందుకని ఈరోజు అన్ని బ్రాంచ్ అన్ని ఏరియాస్ నుంచి, ఇంటర్నేషనల్ అనుకోండి, సిబిఎస్ఈ అనుకోండి, స్టేట్ అనుకోండి, ఐసిఎస్ఈ నుంచి, ఐబీ నుంచి కూడా వచ్చారు. ఎందుకు వస్తున్నారంటే వాళ్ళు ఈరోజు కాన్సన్ట్రేషన్ లేకపోవడం వల్ల వాళ్ళు ఎప్పుడు కూడా పిల్లల మీద తప్పు నెడుతున్నారు. అలా కాదు, నేను అలా అంటలేను. పిల్లలు ఎక్సెల్ అంటున్నాను, పిల్లలు సూపర్ అంటున్నాను, పిల్లలు ఎక్స్ట్రాడినరీ అంటున్నాను. ఆ ఎక్స్ట్రాడినరీ చేయడానికి ఎవరు సపోర్ట్ చేయాలి? అమ్మ, నాన్న, టీచర్ సపోర్ట్ చేయాలి. Definite they will come up. Challenge చేస్తున్నారు, మీ పిల్లలు చదవలేదా గోపాల్ రెడ్డిని కన్సల్ట్ చేయండి, నీ పిల్లలు చదవలేదా లోటస్ ల్యాబ్ పబ్లిక్ తెలుసున్నారు కానీ బోర్డు కన్సల్ట్ చేయండి. Definite I give the solution. I'm the child psychologist. 35 years నుంచి ఎడ్యుకేషన్ ఫీల్డ్ ఉన్నాను. నేను ఎటువంటి సమస్య ఉన్నా నేను సాల్వ్ చేస్తాను 100%.